హాయ్ అండి, welcome back to Deekshitha vlogs Recipes. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈరోజు మన రెసిపీ పప్పు టమాటీ. చక్కగా కమ్మగా చాలా బాగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి రెసిపీని ట్రై చేయండి. ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూద్దాం రెసిపీని. ఈ రెసిపీ చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా చేసేసుకోవచ్చు. ముందుగా అయితే కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్గా తీసుకున్న తర్వాత ఒక కప్పు కందిపప్పు అయితే వేసుకొని 3-4 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత కందిపప్పును అనేది ఈ విధంగా కడిగేసి పెట్టుకున్న తర్వాత ఇందులోకి కట్ చేసిన 3 మీడియం సైజ్ టమాటీలు అనేవి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా టమాటీ యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఆనియన్ అనేది ఇలా స్లైసెస్లా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక 2 పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు, ఇందులోనే రుచికి తగినంత కారం, అలాగే కొద్దిగా పసుపు వేసేసి ఒక కప్పు కందిపప్పుకి 2 కప్పులు వాటర్ అనేది వేసేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఈ విధంగా అయితే పప్పుకి ఒక గ్లాస్కి 2 గ్లాసులు అయితే వాటర్ అనేది సరిపోతుంది. ఇక్కడ నేను ఒక కప్పు తీసుకున్నాను కదా, 2 కప్పులు వాటర్ అనేది వేసుకొని ఇప్పుడు వీడియోలో చూపెడుతున్న విధంగా కలుపుకొని కుక్కర్ మూత అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒక 4 విజిల్లు రానివ్వాలి. ఈలోపే మనము ఒక రుబ్బురాయి తీసుకోవాలి చిన్నది. ఇందులోని ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసి బాగా దంచుకోవాలి. ఈ విధంగా దంచుకుని సైడ్కి పెట్టుకోవాలి. ఈ పప్పు టమాటాలోకి ఇలా చేయడం అనేది చాలా కర్రీ టేస్టీగా ఉంటుంది. పప్పు టమాటా అనేది ఈ విధంగా వేయడం వల్ల మొత్తం బాగా దంచుకోవాలి. ఇగోండి, ఈ వీడియోలో చూపెడుతున్న విధంగా దంచేసుకున్న తర్వాత సైడ్కి తీసేసి ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఈ విధంగా ప్లేట్లో అయితే పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ అనేది చూద్దాము. ఇప్పుడైతే కుక్కర్ అనేది మూత తీసాం కదా, ఆవిరిపోయిన తర్వాత మూత తీసిన తర్వాత ఇలా మెదుపుకోవాలి. పప్పు అనేది మొత్తం బాయిల్ అవ్వకుండా ఇలా పలుకు పలుకుగా బాయిల్ అవ్వాలి. అలా అందుకని 4 విజిల్లు అయితే సరిపోతుంది. ఇలా మొత్తం పప్పు గుత్తితో అయితే మాత్రం ఈ విధంగా మెదుపుకోవాలి. టమాటీ అంతా మెత్తగా అయ్యేంత వరకు ఈ విధంగా మెదుపుకున్న తర్వాత చూడండి, గంటతో చూపెడుతున్నాను. ఈ విధంగా పలుకుల బద్దలా ఉంది కదా, ఇలా ఉంటుంటే ఇప్పుడు ఇందులోకి మనం సాల్ట్ యాడ్ చేయలేదు కదా, సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే ఇందులోకి మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు జీలకర్ర పేస్ట్ ఉంది కదా, అది కూడా యాడ్ చేసేసి మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని సైడ్ పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని పోపు గిన్నె పెట్టుకోవాలి. ఇందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, ఒక 2 ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడు ఇందులో కొద్దిగా ఇంగువ అనేది యాడ్ చేసుకోవాలి. ఇంగువ యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం పప్పును అనేది స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టుకుని ఈ పోపు అందులో వేసేసుకోవాలి. అందులో వేసుకున్న తర్వాత పప్పు బాగా చిక్కగా ఉంది కదా, మనకు కొంచెంసేపటికి పలచగా ఉండాలంటే కొద్దిగా వాటర్ వేసేసి ఒక 5 నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఒక కొత్త కొత్త అనే ఉడికినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇంతేనండి, కమ్మగా ఉండే కందిపప్పు టమాటీ కర్రీ ఏమంచి పప్పు టమాటీ కర్రీ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. రెసిపీ నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. మరొక మందికి వీడియో అనేది రీచ్ అవుతూ ఉంటుంది. Thank you for watching. Bye friends. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.